నమస్కారం. ఈరోజు మనం భూగోళం భూమికి నమూనా అనే అంశంపై లోతుగా చర్చిద్దాం. మన శ్రోత పంపిన ఈ అధ్యాయం ఆధారంగా భూమి ఆకారం, దాని నమూనా అయిన గ్లోబ్, ఇంకా దాని కదలికలు, వాటి ప్రభావాలు తెలుసుకుందాం.
తప్పకుండా. గ్లోబ్ చూడటానికి చిన్నగా ఉన్నా మన భూమిని అర్థం చేసుకోవడానికి ఇది చాలా కీలకమైన పరికరం కదా?
అవును. అసలు భూమి ఆకారమేంటి? పూర్తిగా గోళాకారమేనా?
అది పూర్తిగా గోళాకారం కాదు. అంటే ధ్రువాల దగ్గర కొంచెం కొంచెం చదునుగా ఉండి భూమధ్యరేఖ దగ్గర కొద్దిగా ఉబ్బినట్టుంటుంది. గ్లోబ్ సరిగ్గా ఆ ఆకారాన్నే చూపిస్తుంది. ఖండాలు, సముద్రాలు అన్నీ సరైన దామాషాలో ఉంటాయి.
మరి పూర్వం భూమి బల్లపరుపుగా ఉందని అనుకునేవారు కదా, ఇది గుండ్రంగా ఉందని ఎలా నిరూపించారు?
మంచి ప్రశ్న. ముఖ్యంగా 15వ శతాబ్దంలో నావికులు చేసిన సుదూర సముద్రయానాలు, ఆ తరువాత వచ్చిన ఉపగ్రహ ఛాయాచిత్రాలు ఇవి భూమి గుండ్రంగా ఉందని స్పష్టంగా చెప్పాయి.
ఓ,
ఇంకో విషయం గమనించారా? ప్రపంచపటాన్ని మీరు మడిస్తే పసిఫిక్ మహాసముద్రం రెండు చివర్లూ సరిగ్గా కలిసిపోతాయి.
అవును, నిజమే.
చరిత్రలో చూస్తే 1492లో మార్టిన్ బెహెమ్, 1570లలో థకియల్ దిన్ లాంటి వాళ్లు గ్లోబులు తయారుచేశారు. అది అప్పట్లో పెద్ద ఆవిష్కరణే.
గ్లోబు మీద ఒక సూది వంగి ఉంటుంది కదా, దాని అర్థమేంటి?
అది భూమి అక్షాన్ని సూచిస్తుంది అనమాట. గ్లోబులో ఉత్తర, దక్షిణ ధృవాలను కలుపుతూ ఆ సూది ఉంటుంది. దాని ఆధారంగానే గ్లోబ్ తిరుగుతుంది. కాని నిజమైన భూమికి అలాంటి సూది ఏమీ లేదు. అది కేవలం మనం ఊహించుకునే ఒక అక్షం. భూమి దానిపైనే పడమర నుంచి తూర్పుకు తిరుగుతుంది.
దీనినే భ్రమణం అంటారు కదా?
అవును, భ్రమణం, రొటేషన్. ఇది చాలా వేగంగా జరుగుతుంది తెలుసా? గంటకు సుమారు 1610 కిలోమీటర్ల వేగంతో.
అబ్బా, గంటకు 1600 కిలోమీటర్లా? అంత వేగంగా తిరుగుతున్నా ఆ కదలిక మనకస్సలు తెలియదేంటి?
అది వేరే విషయం. స్థిరమైన వేగం కాబట్టి మనకు అనుభూతికి రాదు. కాని ఈ భ్రమణం వల్లనే మనకు పగలు, రాత్రి అనేవి ఏర్పడుతున్నాయి.
అంటే భూమి తన చుట్టూ తాను తిరగడానికి
సుమారు 24 గంటలు పడుతుంది. సూర్యుడికి ఎదురుగా ఉన్న భాగంలో పగలు, ఆవలివైపు చీకటి అంటే రాత్రి.
అంటారు కదా, వాటి గురించేనా?
ఖచ్చితంగా. ఈ ఊహారేఖల లేకుండా మనం దారి కనుక్కోవడం, ఒక ప్రదేశం ఎక్కడుందో చెప్పడం చాలా కష్టం. భూమధ్యరేఖ అంటే 0 డిగ్రీల అక్షాంశం భూమిని ఉత్తర, దక్షిణ అర్ధగోళాలుగా విభజిస్తుంది.
అలాగే తూర్పు, పశ్చిమ అర్ధగోళాలు కూడా ఉంటాయా?
ఉంటాయి. ప్రధాన రేఖాంశం అంటే గ్రీన్విచ్ దగ్గర గీసిన 0 డిగ్రీల రేఖాంశం, దానికి సరిగ్గా అవతలివైపుండే 180 డిగ్రీల రేఖాంశం అంతర్జాతీయ దినరేఖ ఇవి భూమిని తూర్పు, పశ్చిమ అర్ధగోళాలుగా విభజిస్తాయి.
అంటే అక్షాంశాలు అడ్డగీతలు, రేఖాంశాలు నిలువుగీతలన్నమాట.
అవును, సులభంగా చెప్పాలంటే అంతే. అక్షాంశాలు లాటిట్యూడ్స్ భూమధ్యరేఖకు సమాంతరంగా ఉండే వృత్తాలు 0 డిగ్రీల నుంచి 90 డిగ్రీల ఉత్తరం వరకు, అలాగే 90 డిగ్రీల దక్షిణం వరకు ఉంటాయి. ముఖ్యమైనవి కొన్నున్నాయి. కర్కటరేఖ 23.5 డిగ్రీల ఎన్, మకర రేఖ 23.5 డిగ్రీల ఎస్, ఆర్క్టిక్ వలయం 66.5 డిగ్రీల ఎన్, అంటార్క్టిక్ వలయం 66.5 డిగ్రీల ఎస్. ఇవి వేర్వేరు వాతావరణ మండలాలను సూచిస్తాయి.
మరి రేఖాంశాలు?
ఉంటుంది.
అంటే ఇవి సమయానికి సంబంధించినవా?
అవును, ప్రధానంగా సమయాన్ని నిర్ధారించడానికి, అలాగే అక్షాంశాలతో కలిపి ఒక ప్రదేశం యొక్క ఖచ్చితమైన ఉనికిని తెలుసుకోవడానికి ఉపయోగిస్తారు.
భూమి తన చుట్టూ తాను తిరగడమే కాకుండా సూర్యుడి చుట్టూ కూడా తిరుగుతుందన్నారు కదా?
పరిభ్రమణం.
అవును.
పరిభ్రమణం రెవల్యూషన్. భూమి సూర్యుడి చుట్టూ ఒక నిర్దిష్టమైన మార్గంలో, అంటే కక్షలో, ఆర్బిట్ తిరుగుతుంది. ఇది పూర్తిగా గుండ్రంగా ఉండదు, కొంచెం దీర్ఘవృత్తాకారంలో ఉంటుంది.
దీనికి ఎంత సమయం పడుతుంది?
ఒక పూర్తి పరిభ్రమణానికి 365 పావు రోజులు పడుతుంది. అదే మనకు ఒక సంవత్సరం.
ఆ పావు రోజు. ఓ, అందుకే లీప్ సంవత్సరం వస్తుంది.
సరిగ్గా. ప్రతి 4 సంవత్సరాలకొకసారి ఆ పావు రోజులను కలిపి ఫిబ్రవరిలో 29వ రోజుగా జోడించి 366 రోజులతో లీపు సంవత్సరాన్ని ఏర్పాటు చేశారు.
ఈ పరిభ్రమణం వల్లే ఋతువులు మారతాయా?
పరిభ్రమణంతో పాటు ఇంకో ముఖ్యమైన కారణముంది. భూమి అక్షం నిట్టారుగా కాకుండా సుమారు 23.5 డిగ్రీలు వంగి ఉండటం.
వంగి ఉండటమా?
అవును, భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు ఈ వంపు వల్ల కొన్నిసార్లు ఉత్తర భాగం సూర్యుడివైపు ఎక్కువగా వంగి ఉంటుంది, కొన్నిసార్లు దక్షిణ భాగం వంగి ఉంటుంది.
ఓ, అందువల్ల సూర్యకిరణాలు పడే కోణం మారుతుందన్నమాట.
ఖచ్చితంగా. ఉదాహరణకు జూన్ 21న వేసవి అయనాంతం. ఉత్తరార్ధగోళం సూర్యుడివైపు వంగి ఉంటుంది. అప్పుడు కర్కటరేఖ మీద సూర్యకిరణాలు నిట్టనిలువుగా పడతాయి. అందుకే అక్కడ వేసవి పగటి సమయం ఎక్కువ.
మరి డిసెంబర్లో?
డిసెంబర్ 22న శీతాకాల అయనాంతం. దీనికి వ్యతిరేకం. దక్షిణార్ధగోళం సూర్యుడు వైపు వంగి మకరరేఖపై సూటి కిరణాలు పడతాయి. అక్కడ వేసవి. అందుకే ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో క్రిస్మస్ వేసవికాలంలో వస్తుంది.
ఆసక్తికరంగా ఉంది. మరి విషువత్తులు అంటే?
అవి మార్చి 21, సెప్టెంబర్ 23 తేదీలలో వస్తాయి. ఆ రోజుల్లో సూర్యకిరణాలు సరిగ్గా భూమధ్యరేఖపై నిట్టనిలువుగా పడతాయి. అప్పుడు భూమి అంతటా పగలు రాత్రి సమయాలు దాదాపుగా సమానంగా ఉంటాయి.
ఇక చివరిగా గ్రహణాల గురించి కొంచెం చెప్పండి.
గ్రహణాలు అంటే సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖ మీదకు వచ్చినప్పుడు ఏర్పడతాయి.
సూర్యగ్రహణమంటే?
భూమికి సూర్యునికి మధ్యగా చంద్రుడు వచ్చినప్పుడు సూర్యుడి కాంతి భూమి మీద పడకుండా చంద్రుడు అడ్డుకుంటాడు. అది సూర్యగ్రహణం. ఇది సాధారణంగా అమావాస్యనాడు జరుగుతుంది.
మరి చంద్రగ్రహణం?
సూర్యునికి చంద్రునికి మధ్య భూమి వచ్చినప్పుడు భూమి నీడ చంద్రుని మీద పడుతుంది. అదే చంద్రగ్రహణం. ఇది పౌర్ణమి నాడు జరుగుతుంది. కానీ ప్రతి అమావాస్యకు పౌర్ణమికి గ్రహణాలు ఏర్పడవు, వాటి కక్షల్లో ఉండే చిన్న తేడా వల్ల.
మొత్తానికి ఈ గ్లోబ్ అనే చిన్న నమూనా, దానిపై గీతలు, భూమి యొక్క చలనాలు, ఇవన్నీ కలిసి మన దైనందిన జీవితంలో ఎన్నో విషయాలను, అంటే పగలు, రాత్రులు, ఋతువులు, సమయం, చివరికి గ్రహణాల వరకు ఎలా ప్రభావితం చేస్తున్నాయో బాగా అర్థమైంది.
నిజమే కదా. అసలు ఈ అక్షాంశాలు, రేఖాంశాలు అనే ఊహరేఖలు లేకపోతే మనం ఒక చోటు నుంచి ఇంకో చోటికి ఎలా వెళ్లేవాళ్లం? సమయాన్ని ఎలా లెక్కించేవాళ్లం? ఆలోచిస్తేనే ఆశ్చర్యంగా ఉంది.
శ్రోతలకి ఒక చిన్న ఆలోచన. భూమి తన అక్షం మీద అంత వేగంగా, సూర్యుని చుట్టూ ఇంకా వేగంగా తిరుగుతున్నా ఆ కదలిక మనకు ఎందుకు ఏమాత్రం తెలియడం లేదు? దీని గురించి కాస్త ఆలోచించండి.